Irrigation and civil supply మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఎన్నికల కోడ్ ఉన్నందున కాళేశ్వరం ప్రాజెక్టుపై రివ్యూ వీలు కాలేదు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మధ్యంతర నివేదిక పనుల పురోగతిని పరిశీలించాను. తొంభై నాలుగు వేల కోట్ల అప్పు తెచ్చి కాళేశ్వరం కట్టారు. గత ప్రభుత్వ హయాంలోనే మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది. అన్నారం, సుందిల్ల బ్యారేజ్లు ప్రమాదంలో ఉన్నాయి. మా ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లోనే బ్యారేజ్లను ఎన్డీఎస్ఏకు అప్పగించాం. చంద్రశేఖర్ అయ్యర్ ఆధ్వర్యంలో నిపుణుల కమిటీ మధ్యంతర సూచనలు చేసింది. మూడు బ్యారేజీల గేట్లు ఎత్తాలని నిపుణుల కమిటీ చెప్పింది. మరమ్మతులు చేసినా నీళ్లు స్టోర్ చేయొద్దని హెచ్చరించింది. బ్యారేజ్ పరీక్షలు, మరమ్మతుల ఖర్చు నిర్మాణ సంస్థలే భరిస్తున్నాయి. మేడిగడ్డ, అన్నారం బ్యారేజ్లో జరుగుతున్న పనులు సంతృప్తికరంగా ఉన్నాయి. సుందిల్ల పనులు లేట్ చేస్తున్నారని నవయుగ సంస్థను హెచ్చరించాము.
ఈరోజు మా ప్రోగ్రాం యొక్క ఉద్దేశం, లక్ష్యం కూడా నేను మనవి చేస్తున్నాను. నిన్నటి వరకు అంటే ఆరు జూన్ వరకు పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ ఉండి కాళేశ్వరం ప్రాజెక్టుపై మా మేము రివ్యూ చేయడం వీలు కాలేదు. పరిస్థితి తెలు- తెలుసుకోవడానికి N D S A interim measures National Dam Safety Authority recommend చేసిన interim measures implementation progress review చేయడానికి నేను రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద గత ప్రభుత్వం తొంభై నాలుగు వేల కోట్ల అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టిన తర్వాత వాళ్ళ గవర్నమెంట్ ఉండగానే ఇరవై ఒకటి అక్టోబర్న మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయిపోయింది, కుంగిపోయింది. వర్చువలీ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా సీరియస్గా డ్యామేజ్ అయింది. కోట్ల రూపాయలపై వడ్డీ కడుతున్నాం మనందరం. ప్రాజెక్ట్ ఏమో నిరుపయోగంగా ఉండిపోయింది. So anyway twenty first October ఈ మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది. డిసెంబర్ ఏడో తారీఖున మా ప్రభుత్వం వచ్చింది. మా ప్రభుత్వం వచ్చిన వచ్చినాక వారం పది రోజుల్లో మేము అన్ని అంశాలు పరిశీలించి భారతదేశంలో డ్యామ్స్ అండ్ బ్యారేజెస్ విషయంలో అత్యున్నతమైన సంస్థ, అత్యున్నత నైపుణ్యం ఉన్న సంస్థ, పార్లమెంట్లో చట్టం ద్వారా ఏర్పడ్డ సంస్థ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ.